హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో మరికొన్ని మంచి కథలను వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. ఇప్పటి వరకు ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ 116తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, రోజు చెప్తున్నదే, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ పిచ్చిది రోజు అడుగుతుంది, ఇచ్చేద్దాం అనుకోవచ్చుగా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎక్స్ మనుషులు చెప్పింది విన్నాక ఈవిల్ స్మైల్ వచ్చేస్తుంది గర్విక ఫేస్లో. ఒసేయ్ పని మనిషి, నీ చాప్టర్ క్లోజ్ అని నవ్వుకుంటూ నేను మీ బాస్తో మాట్లాడాలి డైరెక్ట్గా అంటుంది గర్విక. అది అంత సులభం కాదు అని వాళ్ళు అనగానే, ఆ అమ్మాయిని తీసుకెళ్లడం కూడా అంత సులభం కాదు. ఆ అమ్మాయిని నేను మీకు అప్పగించే ప్లాన్ చెప్తాను, కానీ నేను మీ బాస్తో మాట్లాడాలి అంటుంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక పైవాడికి ఫోన్ చేస్తే అదే విషయం బాస్కు చేరవేస్తారు వాళ్ళు. చిన్న సర్జరీ కోసం అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిన మిస్టర్ ఎక్స్కి విషయం తెలియడంతో వెంటనే తన వాళ్ళందరినీ అప్రమత్తం చేసేస్తాడు. తను ఇంకో 2 రోజులు అక్కడే ఉండాల్సి రావడంతో ఈసారి ఎటువంటి పొరపాటు జరగకూడదని భూమిని ఎలా అయినా తన చేజిక్కించుకోవడానికి రంగం సిద్ధం చేసుకొని వీడియో కాల్లో గర్వికతో మాట్లాడతాడు. ఇదంతా జరగడానికి సాయంత్రం అయిపోతుంది ఆ రోజు. గర్వికతో మాట్లాడాక తన గురించి ఎవరికీ అనుమానం రాకుండా గర్విక మీదకి మొత్తం అనుమానం వెళ్ళాలి అనుకున్నట్లుగా గర్వికని ఆ క్షణం వాడుకోవాలి అనుకుంటాడు ఎక్స్. ఆ క్షణం గర్విక కూడా తన మైండ్లో ఒక కన్నింగ్ ఆలోచన చేసి, మీరు చూస్తే చాలా పలుకుబడి ఉన్న వాళ్ళలా ఉన్నారు, మీకు నేను అమ్మాయిని అప్పగిస్తున్నాను కాబట్టి నాకు ఒక ఫేవర్ చేయాలి మీరు అని అడుగుతుంది. ఏం చేయాలి అని అడుగుతాడు మిస్టర్ ఎక్స్. వెంటనే తనకి దక్షత్ కావాలి అని, మీకు అమ్మాయిని నేను అప్పగిస్తాను, అలాగే అతన్ని నాకు అప్పగించాలి, ఇద్దరిది ఒకే రోజు డీల్ ఓకే అవ్వాలి అని అడుగుతుంది గర్విక. ఎక్స్ ఆలోచనలో పడగానే అతను స్పృహలో ఉంటే ఆ అమ్మాయిని టచ్ చేయడం కూడా మీ వల్ల కాదు, అతను స్పృహలో నుంచి బయటికి వచ్చేసరికి అతను పూర్తిగా కొలాప్స్ అయ్యే స్థితికి తీసుకురావాలి, అప్పుడే ఆ అమ్మాయి కోసం వెతుకుతూ కూడా రాడు, మీ ఇష్టం అని సైడ్ స్మైల్ ఇస్తూ అంటుంది. అప్పటికే గర్విక ద్వారా వాళ్ళెవరు ఏంటి తెలుసుకున్న ఎక్స్ ఎన్నాళ్ళు మనుషులు మాయమవడానికి వాళ్లే కారణమా అన్న అనుమానం రావడంతో తను డైరెక్ట్గా అస్సలు ఇన్వాల్వ్ అవ్వకూడదని గర్విక కన్నింగ్ మైండ్ తనలో ఉన్న కసి చూసి భూమిని తను తన మనుషుల దగ్గరికి తీసుకొచ్చే పని తనకే అప్పగించాలి అనుకొని అలాగే భూమిని వెతుక్కుంటూ ఇక ఎవరూ రాకూడదు అని క్షణం కూడా ఆలోచించకుండా ఓకే డన్ అని అంటాడు మిస్టర్ ఎక్స్. అప్పటికప్పుడే ప్లాను రచించేస్తారు. ఒక పక్క గర్విక, ఇంకో పక్క ఎక్స్. ఇదంతా కూడా ఎక్స్ తన రూపం గర్వికకి కూడా తెలియకుండానే కవర్ చేసుకొని మాట్లాడతాడు. ఎప్పుడు అప్పగిస్తావు ఆ అమ్మాయిని అని అడుగుతాడు ఎక్స్. నీకు నేను చెప్తాను మళ్ళీ అని అంటుంది గర్విక. చాలా తొందరగా ఆ అమ్మాయిని మాకు అప్పగించాలి అని ఎక్స్ అనడంతో, నేను కొన్ని చేయవలసినవి ఉన్నాయి, అవి చేసి మీకు ఎల్లుండి ఉదయానికల్లా చెబుతాను ఎప్పుడు అప్పగిస్తాను అనేది అని అంటుంది. తొందరపడితే మొత్తం నాశనం అయిపోతుందనుకున్న ఎక్స్ ఈసారి తొందరపడకూడదని, సరే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పని పూర్తి చేయు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. గర్విక ఆ రాత్రి తర్వాత రోజు కూడా చాలా ఆలోచిస్తుంది, ఎలా చేస్తే ఆ పిల్లని సైలెంట్గా బయటికి తీసుకొచ్చి తప్పించొచ్చు అని. ఎలా ఆలోచించినా దీనికి మహాలక్ష్మిని వాడుకోవాలని నిర్ణయించుకుంటుంది. నా మీద అనుమానం రాకుండా ఉండాలి అంటే అదే కరెక్ట్ అనుకొని ఆ సాయంత్రం మహాలక్ష్మి గారి దగ్గరికి బయలుదేరుతుంది గర్విక. భూమిని మహాలక్ష్మి గారు సిగ్గుపడుతూ వెళ్ళడం చూసింది. ఆద్య మాటలు విన్న దగ్గర నుంచి రామ్ భూమిని ఇష్టపడుతున్నాడా అన్న అనుమానం రావడంతో ఆలోచిస్తూ రూమ్లోనే ఉండిపోతుంది మహాలక్ష్మి. అప్పుడే పొట్టిది మహాలక్ష్మి గారి దగ్గరికి వచ్చి బాంబు పేలుస్తుంది. పెద్ద మనవడు ప్రేమిస్తుంది ఎవరినో కాదు అని గుడిలో జరిగిన విషయాలన్నీ చెప్పి ఆవిడిలో ఇంకొంచెం మంట రాజేస్తుంది. ఆ మంటని ఇంకొంచెం రాజేస్తూ ఆవిడికి భూమి గతం గురించి చెప్పి, తను ఇక్కడే ఉంటే మీకు ప్రమాదం, మీ మనవడిని వలలో వేసేసుకుంది ఆల్రెడీ, నేను చెప్పాను కదా ప్రేమ ఎలాంటి వాళ్ళనైనా ఏమైనా చేస్తుంది అని, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, తనని ఇంట్లో నుంచి పంపించేయండి, మీరు చెప్తే చేస్తుంది అన్నారు కదా అని రెచ్చగొడుతుంది గర్విక. ఆ పిల్ల ఎలాంటిదైనా ఇన్ని సంవత్సరాలు మా ఇంట్లో ఉంది, వాళ్ళు ఆ పిల్లని ఏం చేస్తారో, వయసులో ఉంది, వాళ్ళకి అప్పగించకూడదు, అలా అని ఇక్కడ ఉండనివ్వను, ఎలాగో ఆద్య అది బెంగళూరు వెళ్తున్నారు, ఇక అక్కడి నుంచి రావద్దు అని చెప్పేస్తాను అని మహాలక్ష్మి గారు అనగానే, ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది అని సర్లే మనం ఊరుకుంటామా అనుకొని, మీరు మరీను అమ్మమ్మ గారు, మీ మనవరాలు ఆద్య చాలా గడుసుది, భూమిని క్షణం కూడా వదలదు, భూమిని వెళ్ళనిస్తుంది అనుకున్నారా? అవి జరిగే పనులు కాదు. పైగా వాళ్ళిద్దరూ వెళ్తుంటే మీ మనవడు తనని ఫ్రీగా పంపిస్తాడా? సెక్యూరిటీ పెడతాడు, వాళ్ళ కళ్ళు దాటి ఆ అమ్మాయి వెళ్ళగలదా? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ పిల్లతో మాట్లాడి వాళ్ళ బెంగళూరు ట్రిప్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పండి.
ఉదయం క్యాన్సిల్ చేసుకోమనండి, సాయంత్రం తను వెళ్తుంది ఒక్కతే, బెంగళూరు టికెట్ నేను బుక్ చేస్తాను, వెళ్ళి ఎలాగో బతకమనండి, మళ్ళీ ఇటువైపు రావద్దని చెప్పండి అని పూర్తిగా మ్యానిపులేట్ చేసేస్తుంది మహాలక్ష్మి గారిని గర్విక. కానీ ఇంట్లో నుంచి తను ఒక్కతే బయటికి కదిలితే సెక్యూరిటీ ఒప్పుకోదు, ఎలా వెళ్తుంది అంటారు మహాలక్ష్మి గారు. దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. గుడిలో ఉత్సవాలు జరుగుతున్నాయని అక్కడికి తీసుకువస్తే అక్కడి నుంచి తననే వెళ్ళిపోమని చెప్పడం ఈజీ, అక్కడే మిస్ అయింది అనుకుంటారు, మీ మీద అనుమానం కూడా రాదు. కానీ ఆద్య కూడా వస్తుంది కదా అని మహాలక్ష్మి గారు అనగానే, దాన్ని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, దాని మీద నాకు చాలా కోపం ఉంది, అది తీర్చుకుంటే అప్పుడే దాని మీద కూడా అనుకొని రానివ్వండి, క్రౌడ్లో మిస్ చేయడం పెద్ద కష్టం కాదులే, తనంతట తాను వెళ్ళిపోవాలి అంటాం కాబట్టి ఎలా అయినా ఆ క్రౌడ్లో తప్పించుకుంటుంది, మీరు నేను చెప్పినట్టు చేయండి అంటుంది గర్విక. ఇక్కడ నేను భూమితో మాట్లాడితే సీసీ చూస్తారు కదా అని అంటారు మహాలక్ష్మి గారు. దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉందిలేండి అని తన బ్యాగ్లో నుంచి లేటెస్ట్ కెమెరా జామ్ చేసే జామర్ తీసిస్తూ, మీరు భూమి ఇంట్లోకి వెళ్ళగానే ఈ బటన్ నొక్కండి, ఫుటేజ్ ఏది రికార్డ్ అవ్వదు, మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది కూడా పోతుంది అని చెబుతుంది. ఒకవేళ వాళ్ళకి అనుమానం వస్తే మహాలక్ష్మి గారి వల్లే వెళ్ళిపోయింది అని క్రియేట్ చేయడానికి భూమి ఇంట్లోకి వెళ్ళాక నొక్కమని చెప్పి ముందువి కూడా పోతాయి అని చెప్పి అక్కడ మహాలక్ష్మి గారిని ఇరికించే ప్రయత్నం చేసింది గర్విక. సరే రేపు మాట్లాడతాను అని మహాలక్ష్మి గారు అనడంతో అన్నీ ప్లాన్ ప్రకారం జరుగుతున్నాయి అనుకోగానే ఆనందంగా, దక్షత్ ఇక నువ్వు నావాడివే, ఆ పని పిల్లను ప్రేమిస్తావా అని కోపంగా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గర్విక. తర్వాత రోజు ఉదయాన్నే బెంగళూరుకి టికెట్ బుక్ చేసి ఉదయాన్నే వచ్చి మహాలక్ష్మి గారికి ఆ టికెట్ కవరు అందించి తొందరగా మాట్లాడండి అని చెప్పి వెళ్ళిపోతుంది గర్విక. గర్విక వచ్చి మహాలక్ష్మి గారి రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వెంటనే వెళ్ళిన ఫుటేజ్ కూడా చూస్తాడు దక్ష్. ఆ రోజే మహాలక్ష్మి గారు హర్ష గారి ఇంటికి వెళ్ళడం ఉండడంతో పూర్తిగా మహాలక్ష్మి గారి మీద గర్విక మీద అనుమానం వచ్చేస్తుంది దక్షకి. భూమితో మాట్లాడాక తను వెళ్తుంది అని గర్వికకి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే ఎక్స్కి ఫోన్ చేస్తుంది గర్విక. ఏ రోజు తనని అప్పగిస్తానో చెప్పడంతో వెంటనే తాను కోరుకుంటున్నట్లుగా దక్షని తనకి అప్పగించడానికి అప్పటికప్పుడు తను కూడా తన పని మొదలు పెడతాడు మిస్టర్ ఎక్స్. తనకున్న పలుకుబడితో గంటల వ్యవధిలోనే దక్షత్ కంపెనీల గురించి తెలుసుకొని తనని బయటికి రప్పించాలి అంటే ఫ్యామిలీ జోలి వెళ్తే అనుమానం వస్తుందని కంపెనీ మీద దృష్టి నిలుపుతాడు ఎక్స్.
బెంగళూరులో తనకి బాగా కావలసిన వాళ్ళు ఉండడంతో అక్కడ ఒక మనిషిని కొనేసి అక్కడున్న కంపెనీ బ్రాంచ్లో ఇష్యూ క్రియేట్ చేసేలా చేస్తాడు. అది జస్ట్ దక్ష్ బెంగళూరు బయలుదేరే వరకే. ఎయిర్పోర్ట్ దగ్గరే తనని మాయం చేయాలని ప్లాన్ చేస్తాడు. అదే విషయం గర్వికకి చెప్పి ప్లాన్ ఏమాత్రం మారకూడదు, ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో మా చేతికి రావాలి అని అంటాడు. వస్తుంది తప్పకుండా అని అంటుంది గర్విక. ప్లాన్ ప్రకారం గుడికి రావడం, అక్కడ అనుమానం రాకుండా ఆడవాళ్ళని భూమిని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసేలా పెట్టడం, భూమి బయటికి రాగానే తనని గర్విక ఫాలో అవడం జరిగిపోతుంది. గర్వికకి ఆద్య రాకపోవడం కొంచెం అసంతృప్తిగా అనిపించినా ఒక విధంగా మంచిదే అనుకుంటుంది. అనుకోకుండానే స్రవంతి గారి వాళ్ళ అమ్మగారికి హెల్త్ ప్రాబ్లం రావడంతో ఆద్య తప్పక స్రవంతి గారితో వెళ్లాల్సి వస్తుంది. దక్ష్ భూమి దగ్గర నుంచి వచ్చేసరికే స్రవంతి గారి వాళ్ళకి ఫోన్ రావడంతో ఆద్య ఆవిడతో బయలుదేరడంతో ఇక బెంగళూరు ప్రయాణం క్యాన్సిల్ అవడానికి కారణం చెప్పాల్సిన అవసరం రాలేదు ఎవరికి. ఒకవేళ దక్ష్ భూమి వెళ్ళకూడదు అని చెప్పి ఉంటే అసలు గుడికి వైజయంతి గారు తీసుకువెళ్లే వాళ్లే కాదేమో. మహాలక్ష్మి గారు అక్కడితో ఊరుకోకుండా వైజయంతి గారు గుడిలో భూమి పక్కన లేని టైంలో ఫోన్లు చేసి ఎవరికైనా చెప్పాలని చూసినా ఊరుకోనని భూమి చేతిలో ఫోన్ లాక్కోవడమే కాకుండా నువ్వెక్కడున్నావో కనీసం ఎవరికీ తెలియకూడదు, తెలిస్తే మాత్రం దక్ష్ మీద ఒట్టే అని భూమి నోరు శాశ్వతంగా మోగబోయేలా చేస్తుంది మహాలక్ష్మి. ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ముందు బీచ్ హౌస్కి బయలుదేరుతుంది భూమి. ఇది ఎయిర్పోర్ట్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్తుంది? ఆ సెక్యూరిటీ గార్డిని వెంట పెట్టుకొని వెళ్తుంది. అసలు దీని ప్లాన్ ఏంటి? పొరపాటున దక్షకేమైనా చెప్పిందా లేదా తనకి తెలిసిపోయిందా అనుకొని గర్విక వాళ్ళని ఫాలో అవుతుంది. బీచ్ హౌస్కి వెళ్ళి బీచ్లో కూర్చొని ఇప్పుడేం చేయాలి దక్ష సార్, అమ్మమ్మ మీ మీద ఒట్టు పెట్టింది, నేను మీకు మాటిచ్చాను, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఏడవడం చూడగానే అయితే వాడికి చెప్పలేదు, మరి ఎయిర్పోర్ట్కి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీనిని తీసుకుపోవాలి అనుకొని వెంటనే ఎక్స్ మనుషుల సాయం తీసుకుంటుంది కాబట్టి వాళ్ళని రమ్మని చెబుతుంది. అక్కడికి ఎక్స్ మనుషులు అక్కడికి రాగానే డిటెక్టర్తో భూమి దగ్గర ఏవేవి గాడ్జెట్స్ ఉన్నాయో పసిగట్టి చైన్లో ఉందని గ్రహించి అది తీసి పని చేయకుండా డియాక్టివేట్ చేసేస్తారు.
ఇంకో పక్క అనుకున్నట్టుగానే బెంగళూరు ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ ఇష్యూ క్రియేట్ చేస్తాడు. మీటింగ్ సాయంత్రమే ఉండడంతో దక్షత్ వస్తేనే మేనేజ్ చేయగలరని మేనేజర్ దక్షత్కి ఫోన్ చేస్తాడు. దక్ష స్వీడన్ వెళ్ళినట్టు ఎవరికీ తెలీదు. అద్వైత్ కూడా దక్ష లేడని తెలిస్తే క్లయింట్స్ ఇబ్బంది పెడతారు అని తనే దక్షలా వెళ్ళి మేనేజ్ చేయాలి అనుకుని నేను వెళ్ళి అక్కడ మేనేజ్ చేస్తానులే అని విజయ్తో చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇదేమీ తెలియని ఎక్స్ మనుషులు అతను దక్షత్ అనుకొని ఎయిర్పోర్ట్లో అప్పటికే ఎక్స్ తన పలుకుబడి ఉపయోగించడంతో సీసీ ఫుటేజ్ కాసేపు మేనేజ్ చేయడంతో సైలెంట్గా దక్ష వెనకే పాసింజర్లా వెళ్ళి మత్తు ఇంజెక్షన్ చేసేస్తారు. అద్వైత్ ఏదో గుచ్చుకుందని వెనక్కి చూసేలోపే జరగాల్సింది జరిగిపోతుంది. అక్కడి నుంచి అద్వైత్ని తీసుకొని బయలుదేరుతారు వాళ్ళు. భూమిని తీసుకొచ్చేసరికి అద్వైత్ని తీసుకురావడం, ఒక రూమ్లో పడుకోబెట్టడం జరిగిపోతుంది. వాసు వాళ్ళు చూశారు, తన గురించి చెబుతారు అని వాళ్ళని చంపేయమని ఎక్స్ మనుషులకి గర్విక వెళ్ళేటప్పుడే చెప్పేస్తుంది. కానీ ఎక్స్ ముందే చెప్తాడు, అనుమానం అంతా ఆ అమ్మాయి మీదే రావాలి, మన మీద రాకూడదు అని. తన ముందు ఓకే అని చెప్పి తను కారు వెళ్ళిపోగానే వాళ్ళని అలాగే వదిలేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఎక్స్ మనుషులు. దానివల్లే వాళ్ళ ముగ్గురు ప్రాణాలతో మిగలగలిగారు. భూమి గెస్ట్ హౌస్కి చేరిందని తెలియగానే సింగపూర్ నుంచి బయలుదేరుతాడు మిస్టర్ ఎక్స్. తను వచ్చేదాకా భూమిని ఆ గెస్ట్ హౌస్లోనే ఉంచమని చెబుతాడు. ఎందుకంటే భూమిని అక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి తనే స్వయంగా రావాలి అని అనుకుంటాడు మిస్టర్ ఎక్స్. ఎవరికి అప్పచెప్పినా మళ్ళీ మిస్ అవుతుందేమో, ఇప్పటికే తను అనుకున్న టార్గెట్కి టైం లేకపోవడంతో తను వచ్చే వరకు ఆ అమ్మాయిని భద్రంగా అక్కడే ఉంచమని అందరికీ ఆదేశాలు జారీ చేస్తాడు. ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి వెతుకుతూ గత 6 నెలలుగా అలు పెరగకుండా వెతుకుతున్న వాళ్ళకి రిలాక్స్ మూడ్ వచ్చేయడంతో గర్విక వాళ్ళందరినీ ఎంజాయ్ చేయండి, ఇక్కడి నుంచి ఇది తప్పించుకునే అవకాశం లేదులే, దీని సంగతి నేను చూసుకుంటా, నా వాళ్ళున్నారుగా కాపలా కాస్తారులే అని వాళ్ళకి మందు తెప్పించి ఎంజాయ్ చేయండి అనడంతో వాళ్ళు హ్యాపీగా గార్డెన్లో ఒక పక్కన కూర్చొని మందు తాగడం మొదలు పెడతారు. గెస్ట్ హౌస్లో ముందుగానే తన మనుషుల్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఎక్స్ మనుషుల్ని పూర్తిగా నమ్మలేక గర్విక.
భూమి అప్పటికి అద్వైతిని చూడదు. వేరే రూమ్లో అద్వైత్ ఉండడంతో, ఏమే నీకు నా దక్షత్ కావాలా? పైకి పోయేదానికి నీకెందుకే నా దక్షత్? ఆల్రెడీ పెళ్ళైపోయి మొగుడు చచ్చిన నీకు మళ్ళీ పెళ్ళెందుకే? అంత కోరికలుంటే ఎవరో ఒకరిని చూసుకోవాలి కానీ నా దక్షత్ కావలసి వచ్చాడా అని వాగుతున్న గర్వికని లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది భూమి. How dare you, నన్నే కొడతావా అని తిరిగి తనని కొట్టబోతుంటే చెయ్యి పట్టి ఆపేసి, నీ దక్షత్ అంటావేంటే, నా దక్షత్గా మారిపోయాడు ఎప్పుడో. కనీసం నీ వైపు చూడను కూడా చూడని మనిషిని నీ దక్షత్ అని ఎలా అంటున్నావు? నన్ను వీళ్ళకి అప్పగించి చాలా తప్పు చేశావు నువ్వు. నా రాక్షస్ నేనెక్కడున్నా పాతాళంలో వీళ్ళు నన్ను దాచినా తీసుకొచ్చుకోగలడు. కానీ నీ బతికే ఏమవుతుందో ఆలోచించుకో. దీనికంతటికీ కారణం నువ్వు అని తెలిసిన మరుక్షణం నీ బతుకు ఎలా మారిపోతుందో నీ ఊహకి కూడా అందదు. ఆ హీల్స్ లేకపోతే నా రాక్షస్ గుండె దగ్గరికి కూడా నీ తల రాదు. నీకు నా రాక్షస్ కావాలా? అయినా ఆయనిప్పుడు నా రాక్షస్, నా దక్షత్, నా మొగుడు అని భూమి గర్విక కళ్ళల్లోకి చూస్తూ చెప్పగానే, మొగుడా అని షాక్గా అడుగుతుంది గర్విక. అవునే నా మొగుడు అని ఒత్తి పలికి, 9 నెలల క్రితమే నువ్వు నా సొంతం అని పాపిటిన తన రక్తంతో తిలకం దిద్ది తన గుండెల్లో నన్ను కొలువు చేసుకొని తన భార్యగా మార్చుకున్నాడు. ఇప్పుడు నేను ఒట్టి భూమికని కాదు, శ్రీమతి భూమిక దక్షత్ని. నా గతం తెలియకముందే నా వెనక ప్రమాదం ఉందని పసిగట్టి నన్ను అనుక్షణం కాపాడుకుంటూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు నా గతం ఏంటో తెలిసాక, ఆయన భార్యగా నేను మారాక ఇంకెంత నన్ను కాపాడుకుంటాడు. ఇక్కడ నా మొగుడు లేకపోవడం వల్ల నీ ఆట సాగింది, కానీ ఆయన ఉండి ఉంటే నా చిటికెన వేలు కూడా నువ్వు టచ్ చేయలేకపోయేదానివి. ఇప్పుడు కూడా వచ్చిన నష్టమేమీ లేదు. నేను మిస్ అయ్యానన్న సంగతి ఆయనకి తెలిసిన మరుక్షణం వేట మొదలవుతుంది. ఆ వేటలో మొదట బలి అయ్యేది నువ్వే. నేను ధైర్యంగా మారిన క్షణం తనే స్వయంగా నన్ను వాళ్ళ ముందు నిలబెట్టి వాళ్ళ పని పట్టాలి అనుకున్నారు. వాళ్ళకి కొద్ది రోజులు బతికే అవకాశం నా భయమే ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే చావడానికి నా జోలి వచ్చారు. చస్తారు. నన్ను టచ్ చేసిన ప్రతి ఒక్కరూ చస్తారు. ఇప్పుడు నాకు భయం లేదు. ఎందుకంటే నేను భయపడితే నా రాక్షసును నేను అవమానపరిచినట్లే. నన్ను నమ్ము అని ఆయన చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు నా ధైర్యం ఆయనే, నా నమ్మకం ఆయనే అని భూమి గట్టిగా మాట్లాడేసరికి, ఇక్కడ లేకపోవడమేంటి, నీ మొగుడు అంటున్నావు, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎప్పుడు పెళ్ళయింది మీ ఇద్దరికి అని అడుగుతుంది గర్విక.
అదంతా నీకెందుకు, తెలియాల్సిన వాళ్ళకి తెలుసులే. అవును, ఆయన ఇక్కడ లేకపోబట్టే నీ ఆటలు సాగాయి. ఆయన ఇక్కడ ఉంటే అసలు మీరు నా నీడను కూడా తాకలేరు అని అంటుంది భూమి. దక్షత్ ఇప్పుడు నా అధీనంలో ఉన్నాడు అని ఆ తలుపు తీయండ్రా అనేసరికి అద్వైత్ ఉన్న రూమ్ తలుపు తీస్తారు. ఆ రూమ్ వాతావరణం చూడగానే భూమి గర్విక వైపు అనుమానంగా చూస్తుంది. ఈ ఆట మరి ఏ మలుపు తిరుగుతుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఇక మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మరి అప్డేట్స్ ఇవ్వాలి కదా యార్, నేను మాట ఇచ్చినట్టు. సో ఈరోజు వాళ్ళ కోసం ఒక అప్డేట్ ఉంటుంది, మిగతా వాళ్ళకి అది రేపు వస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.